రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ఈ వీడియోలో పచ్చిరొట్ట ఎరువుల గురించి తెలుసుకుందాం. అసలు పచ్చిరొట్ట ఎరువులు అంటే ఏంటి అంటే పోషక విలువల సమృద్ధిగా సమతుల్యత కలిగిన రసభరితమైన మొక్కలు, వాటి ఆకులను పచ్చిరొట్ట ఎరువులు అంటారు. ఈ పచ్చిరొట్ట ఎరువులను మనం భూమికి రెండు విధాలుగా అందజేస్తాం. హరిత మొక్కల ఎరువు, హరిత ఆకుల ఎరువు. అసలు ఈ పచ్చిరొట్ట ఎరువుల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకి ఎప్పుడైతే పొలంలో పంట లేదు అన్నప్పుడు లేదా రెండు పంటల కాల వ్యవధి మధ్యలో తక్కువ రోజుల్లోనే ఎక్కువ పచ్చిరొట్టనిచ్చే మొక్కలను పెంచి వాటిని భూమిలో కలియదున్నడం వలన ఆ నేలకి పోషకాలను అందించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే హరిత మొక్కలు పెంచడానికి అసలు ఆ పైరుకు ఎటువంటి లక్షణాలు ఉండాలి అంటే మనకి తక్కువ రోజుల్లో బాగా పెరిగి ఎక్కువ పచ్చిరొట్టను అందించాలి. అన్ని రకాల నేలల్లో ఇది పెరగాలి. అండ్ అదేవిధంగా పచ్చిరొట్టలో పీచు శాతం అనేది తక్కువగా ఉండి అందులో ఆకులు అనేవి ఎక్కువగా ఉండి రసభరితంగా ఉండాలి. నేలలో కలియదున్నినప్పుడు ఇది త్వరగా కుళ్ళిపోయి భూమిలో కలిసిపోవాలి. అదేవిధంగా ఈ పచ్చిరొట్ట వేర్లు ఏవైతే ఉన్నాయో అవి భూమి లోపలికి పోయే విధంగా ఉండాలి. ఈ పచ్చిరొట్ట పైరులు త్వరగా పెరిగి కలుపుని నియంత్రించే విధంగా ఉండాలి. అదేవిధంగా పప్పు జాతికి చెందిన ఈ హరిత మొక్కలనేవి గాలిలో ఉన్న నత్రజని భూమిలో స్థిరీకరించి మొక్కకు అందే విధంగా మారుస్తాయి. ఈ విధంగా మన ఏవైతే హరిత మొక్కలు ఉన్నాయో ఇటువంటి లక్షణాలు కలిగి ఉండాలి. అయితే పచ్చిరొట్ట ఎరువులకు వాడే మొక్కలు ఏంటి అంటే జనుము, జీలుగ, సీమ జీలుగ, పిల్లి పెసర, నీలి, అడవి నీలి అంటే వెంపలి మొక్కలు మొదలైన వీటిని మనం పైరులుగా ఉపయోగిస్తూ ఉంటాం. అయితే వీటి వలన అసలు ఈ మొక్కలు పెంచడం వలన మనకు కలిగే లాభాలు ఏంటి అంటే నేల భౌతిక స్థితి మెరుగుపడడంతో పాటు భూమి గుల్లగా మారి నేలలో నీటిని ఇంకే గుణాన్ని పెంచుతుంది. దీంతో పాటు మనం నేలకి సేంద్రియ పదార్థాన్ని అందజేయడం వలన సూక్ష్మజీవులు అనేవి వృద్ధి చెంది జీవరసాయన చర్యల వలన నేల సారం పెరగడంతో పాటు నేల సంపూర్ణ ఆరోగ్యాన్ని సంతరించుకొని ఉత్పాదకత సామర్థ్యాన్ని పెంచుతుంది. నేలలో క్లిష్ట రూపంలో అంటే లభ్యం కాని రూపంలో ఉన్న ఏవైతే పోషకాలు ఉంటాయో అవన్నిటిని కూడా లభ్య స్థితిలో కంటే మొక్కలు తీసుకునే రూపంలోనికి మారుస్తాయి. అదేవిధంగా మనం భూమికి అందజేసే రసాయన ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి మొక్కకు అందే విధంగా ఈ హరిత మొక్కలు అనేవి ఉపయోగపడతాయి. ఈ హరిత మొక్కలు కలుపుని నియంత్రించడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ జీలుగా, సీమజీలుగా వంటివి మనం పొలంలో పెంచడం వలన వీటి వేరు వ్యవస్థ అనేది భూమి లోపల పొరల్లోకి పోతుంది. అప్పుడు నిక్షిప్త రూపంలో ఉన్న అనేక రకాల పోషకాలన్నీ కూడా లభ్య రూపంలోకి మారి మొక్కకు అందే విధంగా చేస్తాయి. అదేవిధంగా ఈ పప్పు జాతి ఏవైతే ఉన్నాయో మన పశుగ్రాసాలు, ఇవి మనల్ని భూమిలో పెంచడం వలన వీటిలో ఉన్న రైజోబియం అనే బ్యాక్టీరియా గాలిలో ఉన్న నత్రజనిని స్థిరీకరించి ఆ మొక్కలకి అందే విధంగా చేస్తాయి. ఇలా సుమారుగా 25 నుంచి 50 కిలోల వరకు నత్రజని ఒక ఎకరానికి స్థిరీకరిస్తూ ఉంటాయి. వీటితో పాటు జనుము, సీమజీలుగా వంటివి చౌడు భూముల పునరుద్ధరణకి ఉపయోగపడతాయి. భాస్వరం, గంధకం వంటి పోషకాల లభ్యత గణనీయంగా పెరుగుతుంది. సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి చిలేట్లుగా మారి మొక్కకు అందే రూపంలోకి మార్చేస్తాయి. అదేవిధంగా ఈ పచ్చిరొట్ట పైర్లు అనేవి ఎరువులుగానే కాకుండా పశుగ్రాసాలు అంటే పశువులకి మేతగా కూడా దీనిని ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకు వచ్చేసి మనకి జనుము, పిల్లి పెసర. అయితే ఈ ఏవైతే ఈ పశుగ్రాసాలు ఉన్నాయో ఆ ఒక్కొక్క మొక్క వాటి గుణగుణాలు ఏంటో తెలుసుకుందాం. జీలుగా, సీమజీలుగా వచ్చేసి క్షార గుణం గల భూముల్లో అంటే చౌడు భూముల్లో కానివ్వండి, వరి పండించే భూముల్లో కానివ్వండి దీనిని వేస్తారు. ఇది వేయడానికి మనకి ఎకరానికి 10 నుంచి 12 కిలోల విత్తనం అనేది సరిపోతుంది. ఈ విత్తనాన్ని చల్లే ముందు ఇసుకతో కలిపి చల్లుకోవడం వలన భూమిలో అన్ని ప్రాంతాలలో కూడా సమపాళ్ళుగా విత్తనాలు అనేవి పడుతూ ఉంటాయి. అయితే దీనిని మనం పూత దశలో మనం కలియదున్నడం వలన ఎకరానికి మనకి 9 నుంచి 10 టన్నుల వరకు పచ్చిరొట్ట అనేది లభిస్తుంది. అదేవిధంగా కట్టె జనుము, ఇది అన్ని రకాల నేలల్లో సాగు చేసుకోవచ్చు. పచ్చిరొట్టగా పశుగ్రాసాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఎకరానికి 12 నుంచి 15 కేజీల వరకు విత్తనం అనేది దీనికి కావాలి. ఇది మనకి మనం కలియదున్నినప్పుడు ఎకరానికి 5 నుంచి 6 టన్నుల వరకు పచ్చిరొట్ట అనేది లభిస్తుంది. పిల్లి పెసర, దీనిని తేలిక మరియు బరువైన నేలలో పండించుకోవచ్చు. చౌడు భూముల్లో ఇది అస్సలు అనుకూలం కాదు. దీనిని ఎకరానికి 6 నుంచి 8 కేజీల వరకు విత్తనాన్ని తీసుకొని చల్లుకోవాలి. ఎకరానికి మనకి ఇది 3 నుంచి 4 టన్నుల వరకు పచ్చిరొట్ట అనేది ఇస్తుంది. అదేవిధంగా నీలి వెంపలి, ఇవి చాలా ప్రాంతాలలో కలుపు మొక్కలుగా కనబడుతూ ఉంటాయి. వీటిని పచ్చిరొట్ట ఎరువుగా కూడా వాడుకోవచ్చు. దీనిని ఎకరానికి 8 నుంచి 10 కిలోల విత్తనాన్ని చల్లుకోవాలి. ఇది అన్ని రకాల నేలల్లో వేసుకోవచ్చు. అన్ని రకాల నేలల్లో కూడా ఇది అనుకూలంగా ఉంటుంది, బాగా పండుతుంది. మరి పచ్చిరొట్ట ఎరువులను మనం ఏ సమయాల్లో కలియదున్నాలి అంటే పూత దశకి రాగానే నేలలో కలియదున్నినట్లయితే అత్యధిక పోషకాలు అనేవి మనకి నేలలో సమకూరుతాయి. ఈ విధంగా మనం ఈ ఏవైతే ఈ పచ్చిరొట్ట పైర్లను కూడా మన ఎప్పుడైతే పంట కాలం మన పొలంలో పంట లేదు అన్నప్పుడు, లేదంటే 2 పంట కాల వ్యవధుల మధ్యలో కానీ పండించుకున్నట్లయితే మనకి నెక్స్ట్ వేరే సీజన్లో పండించే పంటకి కావాల్సిన అన్ని పోషకాలు కూడా నేలలో సమృద్ధిగా ఉంటాయి. అప్పుడు ఆ పంట పండించుకోవడానికి మనకి అధికంగా రసాయన ఎరువులు వేయాల్సిన అవసరము ఉండదు. అండ్ మనకి రైతుకి పెట్టుబడి ఖర్చు అనేది తగ్గిపోతుంది. కాబట్టి కొంచెం వీటి గురించి ఆలోచించి ఇవి మనకి మన నేలకి ఎంతగా హెల్ప్ చేస్తున్నాయో ఆ నేలలో ఉన్న లోపల పొరల్లో ఉన్న పోషకాలను కూడా పైకి తెచ్చి అది మన మొక్క యూజ్ అయ్యే విధంగా చేస్తున్నాయి. కాబట్టి వీటి గురించి ఆలోచించి రైతులందరూ మీకున్న 2 కాలాల మధ్య కానివ్వండి, మీ పొలంలో ఖాళీగా పంట లేకుండా ఉంది అంటే ఆ సమయాల్లో ఇటువంటి పచ్చిరొట్ట పంటలను వేసుకున్నట్లయితే మన నేల సారవంతం అవుతుంది. రైతుకి పెట్టుబడి ఖర్చు అనేది వేరొక పంట మీద పెట్టే ఖర్చు అనేది కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకి చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.